హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జాకెట్కి డబుల్ పైపింగ్ వేసుకోవడం ఎలాగో చూద్దామా. ఈ డబుల్ పైపింగ్కి రెండు కలర్లు తీసుకోవాలి. ఈ రెండు కలర్లు తీసుకుని థర్డ్ పైపింగ్ వేసుకోవాలి. అది ఎలాగో ఈరోజు వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక అంగుళం వెడల్పు ఒక కలర్ క్లాత్ తీసుకుందాం. అది క్రాస్లో తీసుకోవాలి. క్రాస్లో తీసుకున్న తర్వాత ఆ క్లాత్ కరెక్ట్గా మధ్యలో తాడు పెట్టి ఆ తాడు జరిగిపోకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ముందు అడ్డంగా కుట్టేసుకోవాలి. ఇలా అడ్డంగా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకోసం అది జూమ్లో చూపిస్తున్నాను, అలా చూడండి ఒకసారి. ఇలా తాడు పక్కగా వచ్చేటట్టు సింగిల్ పాదం పెట్టుకుని పక్కన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇలా ఒక కలర్ తయారు చేసుకున్న తర్వాత ఇంకో రెండో కలర్ కూడా తీసుకోవాలి. ఈ రెండో కలర్ తీసుకున్నప్పుడు ఇప్పుడు ఫస్ట్ కలర్కి అంగుళం వెడల్పు ఉండేలాగా తీసుకున్నాం ముక్క. రెండో కలర్కి వేసేటప్పుడు అంగుళన్నర ఉండేలాగా చూసి తీసుకోవాలి. అంగుళన్నర కన్నా కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ అంతకన్నా తక్కువ ఉండేలాగా చూడొద్దు. ఇలా తాడు కుట్టేసిన తర్వాత ఒకసారి క్లాత్ని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లాగితే లూజ్ లేకుండా ఉంటుంది. ఇలా లాక్కుండా మనం దాని మీద మళ్ళీ ఇంకోటి వేసి కుట్టేస్తే లూజ్ లూజ్గా రావచ్చు. నెక్ వేసేటప్పుడు, జాకెట్ నెక్ వేసేటప్పుడు ఈ క్లాత్ అంతా లూజ్ లూజ్గా వస్తుంది. అందుకే ఒకసారి తాడు కుట్టిన తర్వాత నేను చూపించిన విధంగా లాగాలి. ఇప్పుడు తర్వాత ఈ రెండో కలర్ కోసం ఇలా తీసుకున్న తాడు ఇందాక ఏం చేసామంటే కరెక్ట్గా మధ్యలో పెట్టి కుట్టాం. దీనికి అలా కాకుండా ఒక సైడ్కి వచ్చేలాగా తాడు మడిచిన తర్వాత పాదం ఖర్చు వచ్చేలాగా రెండో మడత దాని మీద రావాలి. తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఖర్చు ఉండేలాగా చూసుకుని మడుచుకోవాలి దీన్ని. దీన్ని కూడా ఇందాక పెట్టినట్టుగానే తాడు పెట్టేసి పాదం కుట్టు వచ్చేలాగా తాడుకి ఎడ్జిన పడేలాగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తాడుకి ఎడ్జిన పడేలాగా క్లాత్ని జాగ్రత్తగా మడుచుకుంటూ ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు క్లాత్లు కూడా క్రాస్లోనే తీసుకోవాలి. ఈ క్రాస్లో తీసుకోవడం వల్ల ఇలా లూజ్ లూజ్గా ఉంటుంది ఫస్ట్ కుట్టేసినప్పుడు. ఆ తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇట్లా చేత్తో లాగితే ఆ లూజ్ మొత్తం తగ్గిపోయి టైట్గా వస్తుంది. అప్పుడు తాడు సన్నగా కనిపిస్తుంది పైపింగ్ కూడా. ఇట్లా రెండు ముక్కలు రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఈ కలరు జాకెట్కి బయట పక్కకు వస్తుంది, వెడల్పు వచ్చే క్లాత్. సన్నగా ఉన్నది లోపల పక్క ఉంటుంది, అంటే జాకెట్కి ఆనుకుని ఉండేది సన్నగా ఉన్న ముక్కది. ఇది జాకెట్కి బయట పక్కకు వస్తుంది, అంటే నెక్ చివర ఉంటుంది. ఫస్ట్ ఇది అలా పెట్టుకుని దీని మీద ఇప్పుడు ముందుగా మనం కుట్టుకున్న గోల్డ్ ఉంది కదా, అది కూడా పెట్టుకోవాలి. అంటే ఫస్ట్ దానికి ఉన్న తాడు దీనికి ఉన్న తాడు రెండు ఒకేలా జాయింట్ అయ్యేలాగా, అంటే కొంచెం కలర్ అలా కనిపించేలాగా నేను చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ ఆ తాడు పక్కన ఎడ్జ్ని కుట్టేసుకోవాలి. దీనికి సింగిల్ పాదం ఉంటేనే కుదురుద్ది. ఇలా పూర్తిగా చివరిదాకా కుట్టేసుకోవాలి. ఇలా రెండింటిని పూర్తిగా చివరిదాకా కుట్టేసిన తర్వాత ఒకసారి మళ్ళీ రెండింటిని ఎక్కడ లూజ్ లేకుండా మెలికే ఉందని చూసుకుంటూ ఒకసారి టైట్గా లాగాలి రెండింటిని. ఈ క్రాస్లో ఉన్నాయి కాబట్టి ఇలా మెలికలు మెలికలుగా ఉన్నట్టు ఉంటాయి, అవి లేకుండా నీట్గా ఒకసారి లాగేసుకుని ఇప్పుడు రెండో సైడ్ ఎక్స్ట్రా పెట్టాం కదా ఖర్చు, ఆ ఖర్చుని పీస్ రాకుండా మళ్ళీ పాదం ఖర్చు మడుచుకోవాలి. దానికన్నా ముందు ఇప్పుడు ఈ గోల్డ్ క్లాత్ మనకి ఇప్పుడు మడిచిన తర్వాత అరంగుళం కన్నా ఇంకెక్కువ ఉంది, ఒక పావించి ఉండేలాగా ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకుంటే కొంచెం మనకి మళ్ళీ జాకెట్కి ఎతికేటప్పుడు ఈజీగా ఉంటుంది. అది అయిన తర్వాత ఈ పింక్ కలర్ క్లాత్కి చివర ఉంది కదా, పీస్ రాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక పావించు ఖర్చుకి లోపలికి మడుచుకోవాలి. ఇలా మడుచుకుంటే జాకెట్కి అతికిన తర్వాత అది పీస్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా కుట్టేసుకుని ఇది రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇది జాకెట్ అంతా కుట్టేసే ఉంది, దీనికి నెక్ ఇప్పుడు ఈ పైపింగ్ ఒకటి వేస్తే సరిపోద్ది. దీనికి ఏం చేయాలంటే ఇప్పుడు జాకెట్ మంచిగా పెట్టేసుకుని దాని మీద ఇప్పుడు ఈ తాడుది తిరగలు పెట్టుకోవాలి. అంటే తాడు రెండు కిందకి ఉండేలాగా పెట్టుకోవాలి మనం కుట్టేటప్పుడు. ఖర్చు కింద జాకెట్కి పావించి వచ్చేలాగా, ఇది మనం పైన పెట్టిన ఖర్చు ఇంకా అరంగుళం దాకా ఉండేలాగా చూసుకుని ఇలా వేసుకుని కుట్టుకుంటూ మొత్తం మెడ చుట్టూ కుట్టుకురావాలి. ఇలా మెడ చుట్టూ కుట్టేసేసి ఈ కుట్టేటప్పుడు ఈ పై క్లాత్ని గట్టిగా లాక్కూడదు, కింద జాకెట్ని గట్టిగా లాక్కూడదు, మామూలుగా పట్టుకోవాలి. ఇలా చివరి దాకా వచ్చేసాక ఈ చివర ఆ చివర కూడా ఒక పావు ఇంచు ఖర్చు మళ్ళీ మడవడానికి ఉంచుకోవాలి ఎక్స్ట్రా. ఇలా ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇట్లా అయిపోయిన తర్వాత దీన్ని లోపల పక్క తిప్పుకుని జాకెట్ని లోపల పక్కన ఇప్పుడు మనం కుట్టిన ముక్కకి జాకెట్కి మధ్యలో ఉన్న పావు ఇంచు ఖర్చు ఉంటుంది కదా జాకెట్ ఖర్చు, ఆ జాకెట్ ఖర్చుకి కత్తెరతో ఇలా డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ అంటారు, నాట్స్ అంటారు. అలా కట్ చేయడం వల్ల ఈ రౌండ్ నెక్ కదా ఇది, మళ్ళీ ఇప్పుడు పైకి తిప్పి పైపింగ్ తిప్పి కుట్టేసేటప్పుడు రౌండ్ నెక్ పట్టేయకుండా నీట్గా వస్తుంది. ఇలా ఖర్చులు అలా కట్ చేయకుండా కట్ చేస్తే నెక్ రౌండ్ తిరగదు, మెలకు వచ్చేస్తూ ఉంటుంది, ముడత వస్తుంది కుట్లు. అందుకే ముందుగా ఈ ఖర్చుని ఇలా కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. ఇలా చివరి దాకా నెక్ స్టార్టింగ్ నుంచి మళ్ళీ చివరి దాకా ఇలా పెట్టేసి ఇప్పుడు ఫస్ట్ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఎడ్జ్ కుట్టేసేటప్పుడు ఇలా పైకి తిప్పి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పైకి తిప్పి ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఒక రంగులో ఎక్స్ట్రా ఉంచా కదా, దాన్ని లోపలికి మర్చుకోవాలి. ఉక్సుల దగ్గర వచ్చేటట్టుగా లోపలికి ఇలా మర్చుకుని ఫస్ట్ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. నెక్కుకి ఎడ్జ్ కుట్టు రౌండ్గా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మనం కుట్టిన పైపింగ్ ఖర్చులు ఉంటాయి కదా లోపల, దాన్ని కూడా మళ్ళీ కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా పూర్తిగా ఇది కుట్టేసిన తర్వాత ఎడ్జ్ కుట్టు ఇలా వేసేటప్పుడు కూడా ఎక్కడ ముడత లేకుండా నీట్గా గీరుకుని అప్పుడు కుట్టేసుకుంటే బాగుంటుంది. ఇట్లా చివరి దాకా వచ్చేసిన తర్వాత మళ్ళీ చివరి కూడా ఈ ఖర్చుని లోపలికి మడిచి, ఎప్పుడైనా సరే కుట్టు స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఆపేటప్పుడు ఇలా నేను చూపిస్తున్న విధంగా రఫ్ చేస్తే కుట్టు తగ్గకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుకి కత్తెరతో మళ్ళీ డాట్స్ పెట్టుకోవాలి.
ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అలా కత్తెరతో కట్ చేసుకోవాలి. అలా కట్ చేయకుండా మళ్ళీ పాదం కుట్టేస్తే నెక్ పట్టేస్తుంది, మూల మీద పట్టేస్తుంది. ఇప్పుడు ఇది జాకెట్ మొత్తం కుట్టిన తర్వాత ఇలా పైపింగ్ వేస్తున్నాం కాబట్టి ఈ ఖర్చులు ఇలా కనిపిస్తున్నాయి. ఇలా కాకుండా ఈ ఖర్చులని లోపలికి వెళ్ళేలాగా కూడా ఈ పైపింగ్ వేసుకోవచ్చు. అట్లా వేయాలంటే స్టార్టింగ్ మనం జాకెట్ కుట్టేటప్పుడే వేసుకోవాలి. అలా కుట్టిన వీడియో ఒకటి నా ఛానల్లో ఉంది, మీకు ఒకసారి అది కూడా చూడాలంటే చూడండి. అది ఇలా ఖర్చులే కనిపించకుండా పైకి చాలా నీట్గా ఉంటుంది. ఇదేమో ఖర్చులు ఇలా లోపలికి ఉంటాయి కానీ పైకి నీట్గానే ఉంటుంది. ఇది కొంచెం సింపుల్గా అవుద్ది, అది కొంచెం కష్టంగా ఉంటుంది కుట్టేటప్పుడు. ఇలా రౌండ్ దగ్గర కత్తెరతో కట్ చేస్తేనే రౌండ్ తిరుగుద్ది నెక్. ఇలా కట్ చేయకుండా మీరు కుట్టేద్దామని చూస్తే నెక్ దగ్గర పట్టేసి మెలకొచ్చినట్టుగా ఉంటుంది. ఇలా మొత్తం రౌండ్ నెక్ దగ్గర డాట్స్ పెట్టుకోవాలి, బ్యాక్ ఫ్రంట్ కూడా. ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు పక్కన పాదం కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. లేదు ఇలా కుట్టొద్దు అనుకుంటే లోపల ఖర్చుకి చేతి పని కూడా చేసుకోవచ్చు. చేతి పని అయితే ఇంకా పైకి చాలా నీట్గా ఉంటుంది. ఈ మిషన్ కుట్ట అయితే కొంచెం కుట్లు కనిపిస్తూ ఉంటాయి. అది మన వీలుని బట్టి మిషన్ కుట్ట చేతి కుట్ట అనేది చేసుకోవచ్చు. ఇలా వేసేటప్పుడు కూడా మనం పైన జాకెట్ ఎక్కడ ముడత రానివ్వకుండా లాక్కుంటూ నీట్గా వేసుకోవాలి కుట్టు. ఇంకా ఇప్పుడు జాకెట్కి ఇలా డబుల్ పైపింగ్ వేయడం అయిపోయింది. తర్వాత చేతులకు కూడా వేసుకోవాలి. చేతులు కూడా సేమ్ ఇంచుమించు ఇలాగే వేసుకోవచ్చు నెక్కు వేసినట్టే. అయితే చేతులకి నెక్కుకి లోపల ఖర్చులకి డాట్స్ పెట్టాం కదా, అట్లా పెట్టే పని ఉండదు. చేతులు లైన్గానే ఉంటాయి కాబట్టి ఆ లైన్గా ఉన్నదాన్ని మనం పైనుంచి కుట్టి లోపలికి తిప్పేయడమే.